Hi friends, welcome to my channel VR Varsha Varma. బాగున్నారా? ముందుగా నా వీడియో చూస్తున్న, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you friends. ఈరోజు నేను మంచు లక్ష్మి గారు చెప్పిన పప్పు పులుసు, అంటే మంచు లక్ష్మి గారు చెప్పారు కదా నెల్లూరు సైడ్ ఫేమస్ అని పప్పు పులుసు, పప్పుచారు, అది చేసి చూపిస్తాను, మీరు చూసేయండి. ముందుగా కుక్కర్లో కందిపప్పు వేసుకొని కందిపప్పుని శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. పప్పు ఉడికేంత వాటర్ వేసుకొని ఆ పప్పులో 2 పెద్ద టమోటాలు కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. అంతేకాకుండా కొంచెం తెల్లగడ్డలు, ఓ పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి అందులో వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకున్నాక విజిల్ పెట్టుకోవాలి. ఈలోపు చింతపండు పక్కన నానబెట్టుకోవాలండి. కుక్కర్ అయితే పప్పు ఉడికిపోయిందండి. కుక్కర్ విజిల్ తీసి తర్వాత పప్పుని పక్కన పెట్టుకొని ఉప్పు, పసుపు, కారం వేసి పప్పు గుత్తి తీసుకొని మంచిగా ఎనుపుకోవాలండి. పప్పుని కచ్చపచ్చగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మెదుపుకుంటేనే అది అన్నంలో తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతూ టేస్ట్ బాగుండిద్దండి. అలా మంచిగా మెదుపుకున్నాక చింతపండు బాగా పిసికి ఆ చింతపండు రసాన్ని పప్పులో పోసుకోవాలి. పోసుకున్నాక మళ్ళీ పప్పు గుత్తితో మంచిగా కలుపుకోవాలి. అలా మంచిగా కలుపుకున్న పప్పులో ఉప్పు, కారం అన్నీ సరిపోయినా లేదని ఒకసారి చూసుకోవాలి. చూసుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు మంచిగా చిటపట్లాడేలా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలపండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక గరిటె తీసుకొని మంచిగా కలుపుతూ ఉండాలండి. మంచిగా కలుపుకోవాలి.
ఇవైతే మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు వేసేదాంతో ఈ పప్పు పులుసు అయితే పప్పుచారు మంచి వాసన వస్తుందండి. ఇదేనండి మెంతుపిండి. ఈ ఒక్క మెంతుపిండి వేస్తే చాలండి, పప్పు పులుసులో టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉండిద్దండి. ఆ వాసనతోటే ఇల్లంతా గుమాయిస్తూ ఉండిద్ది. అలా కొంచెం కలుపుకున్నాక మనం మంచిగా కలిపి పెట్టుకున్న పప్పులుసుని దీంట్లో పోసేసుకోవాలి. పోసుకున్నాక ఉప్పు కారం మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకొని సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా తెల్లనివ్వాలి. మంచిగా తెల్లినాక కొంచెం దింపే ముందుగా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టేసుకోవటమేనండి. ఇంతేనండి, అయిపోయింది. Thank you for watching. ఉంటాను, బాయ్.